సార్, ఇప్పుడు బ్రెయిన్ ట్యూమర్కి సర్జరీ కంపల్సరీయా లేదా ఆల్టర్నేటివ్ ఏమైనా ఉన్నదానికి?
మోస్ట్ ఆఫ్ the brain ట్యూమర్స్కి మాత్రం సర్జరీ అవసరం అండి. లైక్ నేను ముందు చెప్పినట్టు ఈ ట్యూమర్స్ ఏదైతే ర్యాపిడ్గా పెరుగుతుంటాయి, కొన్ని కొన్ని స్లోగా పెరిగే ట్యూమర్స్ ఉంటాయి. సో ఆల్మోస్ట్ ఆల్ ఆల్ అన్ని బ్రెయిన్ ట్యూమర్స్కి సర్జరీ అవసరం ఉంటుంది. కొన్ని లో గ్రేడ్ గ్లయోమాస్ అని ఒక కైండ్ ఆఫ్ ట్యూమర్స్ ఉంటాయి. వీటిల్లో మాత్రం ప్రోటోకాల్స్ కొద్దిగా వేరుంటాయి బ్రెయిన్ సర్జరీకి. అవి పక్కన పెడితే బ్రెయిన్లో ఏ పార్ట్లో నుంచి గడ్డ వచ్చినా కానీ మనం బ్రెయిన్ సర్జరీ చేయడం చాలా అవసరం ఉంటుందండి. ఎర్లీ స్టేజెస్లో చేసుకుంటే అవుట్కమ్ చాలా బాగుంటుంది. అదే ఆ ట్యూమర్ పెరిగిపోయి vital structures like optic nerves కానీ బ్రెయిన్ స్టెమ్ దగ్గర అట్లా ఆ ఏరియాస్లో ఎక్కువ బాగా వైటల్ స్ట్రక్చర్స్ని కంప్రెస్ చేసిన తర్వాత సర్జరీ చేసినా కానీ అవుట్కమ్ తక్కువ ఉంటుంది. నేను ముందు చెప్పిన సిమ్టమ్స్, ఇట్లాంటి సిమ్టమ్స్ ఎవరికన్నా ఉంటే ఇమీడియట్గా కన్సర్న్డ్ న్యూరో డాక్టర్ని కలవడం చాలా అవసరం అండి. సో వాళ్ళు వచ్చిన తర్వాత స్కాన్స్ అవి చేసిన తర్వాత అవి బయటపడే అవకాశం ఎక్కువ ఉంటుందండి.